మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయని ఎవరైనా అడిగితే అవతల వారి నోటి వెంటనే వినబడే మాట నయా పైసా లేదని. చాలామంది నోట ఈ మాట వింటూనే ఉంటాం. అయితే ఈ నయా పైసా అంటే ఏంటి? భారత కరెన్సీతో నయా పైసాకున్న సంబంధం ఏంటో నేటి తరానికి తెలియదు. రూపాయికి 100 పైసలని తెలుసు. కరెన్సీ లెక్కలకు మూలమే paisa. అలాంటి ఈ నైసా పైసా గురించి నేటి యువతకు తెలియదంటే అతిశయోక్తి కాదు. అసలు ఈ నయా పైసా వెనుక ఉన్న story ఏంటో తెలుసుకుందాం.
30 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వారికి నయా పైసా గురించి తెలిసే ఉండొచ్చు. అది కూడా కష్టమే. 50 ఏళ్లు పైబడిన వారికైతే paisa గురించి తెలిసే ఛాన్సెస్ ఎక్కువ. నేటి కాలం యువతకు మాత్రం నయా పైసా అంటే అర్థం కాకపోవచ్చు. paisa అనే దాన్ని ఇప్పుడున్న చాలామంది చూసి కూడా ఉండకపోవచ్చు. రూపాయికి మూలం paisa. 100 పైసలు కలిపితే ఒక రూపాయి. గతంలో నాణాలు చలామణిలో ఉండేవి. కొంతమందికి 5 పైసలు, 10 పైసలు, పావలా, అర్ధ రూపాయి, రూపాయి గురించి తెలుసు. కానీ నేటి యువతకు చాలామంది ఈ నయా పైసా గురించి తెలిసి ఉండకపోవచ్చు. నేటి ఆధునిక కాలంలో డబ్బంటే విలువ లేని పరిస్థితి ఏర్పడుతోంది. కానీ పూర్వకాలపు మనుషులకు డబ్బు విలువ ఏమిటనేది బాగా తెలుసు. గతంలో వేతనాలు కూడా చాలా తక్కువగా ఉండేవి. ఓ రోజు కష్టపడితే పైసల్లో మాత్రమే వచ్చేది. అప్పట్లో వస్తువుల ధరలు కూడా అలాగే ఉండేవి. కిలో బియ్యం 20 పైసలకొచ్చేవి. కిలో పంచదార 50 పైసలకు లభించేది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అణా, అర్ధానాలుగా డబ్బులను పిలిచేవాళ్లు. 1957 ముందు వరకు ఇండియన్ రూపీ అనేదే లేదు. 1955లో నాణాల కోసం మెట్రిక్ విధానాన్ని అవలంబించడానికి దేశంలో ఇండియన్ కైనేజ్ యాక్ట్ను సవరించారు. దీనిలో భాగంగా paisa నాణేలు 1957లో ప్రవేశపెట్టారు. paisa అనే పదం లేదా నాణం 1957లో పురుడు పోసుకుంది. అప్పటి నుంచి 1964 వరకు ఈ నాణాన్ని నయా పైసా అనేవారు. హిందీలో నయా అంటే కొత్త అని అర్థం. దీంతో కొత్త పైసాను ప్రవేశపెట్టడంతో అందరికీ ఇది కొత్త నాణమని తెలిసేందుకు నయా పైసా అని పిలిచేవారు. ఈ నాణం బాగా వాడుకలోకి వచ్చిన తర్వాత మరిన్ని నాణాలు అందుబాటులోకి రావడంతో 1964 జూన్ 1వ తేదీన నయా అనే పదాన్ని తొలగించారు. అప్పటి నుంచి paisa అని పిలిచేవాళ్లు. paisa నాణంతో పాటు 2 పైసలు, 3 పైసలు, 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, 50 పైసల నాణాలను ముద్రించడం ప్రారంభించారు. దీంతో paisa వాడకం తగ్గింది. దీంతో బరువు 1.5 గ్రాములుండేది. 1957లోనే paisa 2 పైసలు, 5 పైసలు, 10 పైసలు, 25 పైసలు, 50 పైసల నాణాలను తీసుకొచ్చారు. 3 పైసల నాణాన్ని 1964లో, 20 పైసల నాణాన్ని 1968లో తీసుకొచ్చారు. ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వాలంటే 100 పైసలు ఇవ్వాల్సి ఉండేది. దీని బరువు కనీసం 150 గ్రాములుండేది. దీంతో పైసలకు సంబంధించి ఇతర నాణాలు అందుబాటులోకి రావడంతో paisa నాణెం పూర్తిగా కనుమరుగైంది. 2011లో 50 పైసల కంటే తక్కువ నాణాల చలామణిని పూర్తిగా నిషేధించారు.
అప్పటి వరకు 25 పైసలు, పావలా నాణేలు చలామణిలో ఉండేవి. 1995 వరకు 5 పైసలకు చాక్లెట్స్ కూడా వచ్చేవి. 5 పైసల చాక్లెట్ అని కొన్నింటికి ముద్ర కూడా పడింది. అధికారికంగా 50 పైసల కంటే తక్కువ విలువ కలిగిన నాణాలపై నిషేధం విధించడంతో paisa అనే పదం వాడుకలోనే లేకుండా పోయింది. paisa తర్వాత రూపాయి వాడకం పెరిగింది. ప్రస్తుతం 10 రూపాయలు మొదలు 2000 రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. నాణేల విషయానికొస్తే రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయల నాణేలు అందుబాటులో ఉన్నాయి. paisa వాడుకలో లేనప్పటికీ దాని విలువ తెలియడంతో ఇప్పటికీ చాలామంది తమ దగ్గర అసలు డబ్బులే లేవని చెప్పడానికి నయా పైసా కూడా లేదని చెబుతుంటారు. paisa తర్వాత రూపాయి అనే పదం ప్రస్తుతం వాడకంలో ఉంది. దీంతో నేటి యువతను ఎవరైనా డబ్బులున్నాయని అడిగితే నా దగ్గర రూపాయి కూడా లేదని చెప్పడం కుర్రాళ్ల దగ్గర వింటూ ఉంటా. మరి ఈ రూపాయి పదం ఎన్నాళ్లు వాడుకలో ఉంటుందో, భవిష్యత్తులో ఎలాంటి కొత్త పదాలొస్తాయో వేచి చూడాల్సిందే. ఇప్పటికే డిజిటల్ రూపీని తీసుకొచ్చేందుకు అడుగులు పడుతున్న నేటి సాంకేతిక యుగంలో మరెన్నో మార్పులు రానున్నాయనేది కాదనలేని విషయం.